కూటమి ప్రభుత్వం వార్షికోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తిలో తెలుగు తమ్ముళ్లు సంబరాలను నిర్వహించుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా శ్రీకాళహస్తిలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ, ఆయన సతీమణి బొజ్జల రిషితారెడ్డి పాల్గొన్నారు. ముందుగా పార్టీ కార్యాలయంలో మొదటి వార్షికోత్సవ సందర్భంగా కేక్ను కట్ చేసి నాయకులు కార్యకర్తలకు పంచారు. అనంతరం శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ముందు 101 కొబ్బరికాయలను కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా బొజ్జల బృందమ్మ మరియు బొజ్జల రిషితారెడ్డి సంయుక్తంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి ప్రజా సంక్షేమం మెచ్చే పాలన కొనసాగిస్తున్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి నిధులు కేటాయిస్తూ అభివృద్ధికి తోడ్పడటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వ రాక్షస పాలనలో రాష్ట్రాన్ని అంధకారంగా మార్చిందని విమర్శించారు. రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి దశలో తీసుకువెళ్లడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అహర్నిశలు శ్రమిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయ్ కుమార్, చెంచయ్య నాయుడు, మునిరాజు నాయుడు, కాసరం రమేష్, నెమలూరు బుజ్జి, సుబ్బయ్య, ఆర్ముగం, కిట్టు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. మహిళలన్నా ఆడపిల్లలన్నా వాళ్ళకి చాలా బాగా చూసుకోవడం అనేది బాబు గారి వల్లే అవుతుంది. తర్వాత కూటమి ప్రభుత్వం వీళ్ళందరూ కూడా మనకు ఎంతో సహాయం చేస్తున్నారు. అంటే సెంట్రల్ నుండి నిధులు వస్తున్నాయి, ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా కేర్ తీసుకుంటున్నారు. ప్రభుత్వం ఎట్లా ముందుకు పోవాలా, ఎట్లా ఏమనేసి. ఒకటే ఏమంటే గత ప్రభుత్వంలో మహిళలకి గౌరవం లేదు. మన ప్రభుత్వం వచ్చినాక మన మహిళలు అంటే మన అని లేదు, వాళ్ళ పక్కన కూడా మహిళలు ఉన్నారు, తల్లులు, కూతుళ్ళు, కోడళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ. వాళ్ళ పక్కన గౌరవం లేదు ఎవరికి, లీడర్లకి. ఎందుకంత లీడర్ అయినా లీడర్ కాదు ఆయన, ఒక ఏమంటారో కూడా దానికి ఒక పదం లేదు. మహిళలను ఆ రకంగా వ్యాఖ్యానించడం అనేది.
చేసుకొని ఇంకా మంచి కంపెనీస్, ఫ్యాక్టరీస్ తీసుకొచ్చి మెయిన్ మన యూత్ కి ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం లేకుండా ఈ 5 ఇయర్స్ లో మనం పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎట్టా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ డెవలప్ చేసి దాన్ని ఒక ఇంటర్నేషనల్ లెవెల్ తీసుకుపోయారో అట్టనే అమరావతి కూడా అట్టే డెవలప్ చేసి మంచి మంచి ఇంటర్నేషనల్ ఫండింగ్స్, డెవలప్మెంట్స్ తీసుకొచ్చి ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి మన కాళహస్తీశ్వరుడి దేవుడిని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని అట్టే ఆశీస్సు.